Karimnagar లోని రాచమల్ల భవన్లోని ఆర్యవైశ్య సంఘం ఉమ్మడి జిల్లా స్థాయి సమావేశం జరిగింది. జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య జిల్లా మాజీ అధ్యక్షులు పుల్లూరు సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. వెంటనే బైలా ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని పేర్కొన్నారు. మాజీ అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గత 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి నియంతగా వ్యవహరిస్తూ బైలాను పాటించకుండా ఎన్నికలు నిర్వహించడం లేదన్నారు. పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షులు కొల్లూరి రమేష్ మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో రాష్ట్ర అధ్యక్షులు తీరుకు వ్యతిరేకంగా ఈసారి రాష్ట్ర అధ్యక్షులు పదవి ఉత్తర తెలంగాణ ప్రాంతానికి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలువురు పాల్గొన్నారు.
karimnagar నడిబొడ్డున ఒక 25-30 మంది ప్రముఖుల సమక్షం లోపల, అంటే ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పెద్ద మనుషులందరితోని సమాయత్తం చేసి సమన్వయం చేసుకొని మేము మహాసభ విషయంలో ఒక నిర్ణయం తీసుకొని మేము మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. వాస్తవంగా ఏంటంటే ఆర్యవైశ్య మహాసభ ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఏదైతుందో స్వాతంత్రం రాకముందు నుంచి 1938లో ఏర్పడినటువంటి, అప్పుడు నిజాం రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉండేది. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత 54లో హైదరాబాద్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏర్పడింది. తదంతరం మళ్ళీ మనకు కంటిన్యూషన్గా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి ఆర్యవైశ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మళ్ళీ రెండుగా ఆంధ్ర తెలంగాణగా విడిపోవడం జరిగింది.
మీరు మన యొక్క బైలాను గౌరవించండి, చట్టాన్ని గౌరవించండి, కోర్టును గౌరవించండి. బైలా ప్రకారం ఎన్నికలకు పోవలసిందిగా కోరుతున్నాను. ఒక అధ్యక్షునిగా కొనసాగటం 2 సంవత్సరాలు 2 పర్యాల కంటే ఎక్కువ వీల్లేదు. అటువంటి అమరవాది గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక 2 సంవత్సరములు గత 10 సంవత్సరాలుగా తెలంగాణ అధ్యక్షులుగా ఉండి ఎలాంటి అభివృద్ధి చేయకుండా తప్పుడు విధానాలతో పోతున్నారు. కాబట్టి అమరవాది గారు మీరు తక్షణమే ఎన్నికలు న్యాయబద్ధంగా జరిపించి మీ యొక్క హుందాతనాన్ని చాటుకుంటారని, దీనికి వైశ్యులంతా మద్దతు ఇస్తారని కోరుతున్నాను.